నెల్లూరు జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లా నాయక్ ఆధ్వర్యంలో టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ జ్యోతి, ఆర్ఐ సల్మా, వీఆర్ఓ పాల్గొన్నారు.
మరి ముఖ్యమంత్రిగా వారు చక్కగా మరి ఆ రోజుల్లో మంచిగా మంచి పదవిని చేపట్టి కూడా చాలా చక్కగా అప్పట్లో అంటే కొంత అవేర్నెస్ లేనప్పుడు కూడా చేయటం జరిగింది అనేది ఒకటి.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.